అందరికీ నమస్కారం, నేను Harish రంగోజ్. చాలా రోజుల తర్వాత seediri appalaraju మీడియా ముందుకు రావడం జరిగింది. అయితే ఆయన బాధ ఏంటి, ఆయన మాటల వెనుకున్నటువంటి తాత్పర్యం ఏంటి, ఆయన ఆవేదన ఏంటి అనేది ఈరోజు మనం చిన్న విశ్లేషణతో ఒకటి చేద్దాము. ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు వాగ్దానాలు చేయలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా చేతకాని వాగ్దానాలు చేయలేదు.
రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన మంచి పట్టున్న వ్యక్తి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అని చెప్పేసి seediri appalaraju ఫస్ట్ పాయింటే ఎత్తుకోవడం జరిగింది. నేను seediri appalaraju గారికి ఒకటే అడుగుతున్నా, ప్రజాధనాన్ని ఇష్టానుసారంగా ప్రజలకే పంచింది ఎవరు? రెండో పాయింట్, ప్రజాధనాన్ని ఇష్టానుసారంగా వాడుకొని ప్యాలెస్లు కట్టుకుంది ఎవరు? మూడో పాయింట్, ప్రజాధనాన్ని ఇష్టానుసారంగా వాడుకొని మరి సైడా ఆ సైడా దేనికి వాడారు అంటే అది మళ్ళీ ఇప్పుడు చెప్తే కాంట్రవర్సీ అయిపోతుంది. ఓకే, ఇది పక్కన పెట్టి ఇదొద్దు, ఇది తీసేద్దాం. ఇంకొక పాయింట్ తీసుకుందాం. గుళ్ళో వచ్చినటువంటి, దేవాలయాల్లో వచ్చినటువంటి సొమ్మును పక్కదోవ పట్టించింది ఎవరు? ఇక ఐదో పాయింట్, ప్రభుత్వ ధనాన్ని ఇష్టానుసారంగా వాడుకొని దాచుకొని ఇక దాన్ని ఏమంటారంటే విదేశాలకు తరలించినటువంటి వ్యక్తులు ఎవరు? అదంతా పక్కన పెడితే మద్యానికి వస్తే మద్యం అమ్మకాల్లో డిజిటల్ పేమెంట్లు తీసేసి ఓన్లీ నగదు పేమెంట్లే పెట్టి ఆ నగదు పేమెంట్లో వచ్చిన అమౌంట్ ఒకటైతే మనం చూపించిన అమౌంట్ ఒకటి, వచ్చిన అమౌంట్ ఎక్కువైతే చూపించిన అమౌంట్ తక్కువ, ఆ ఎక్కువ అమౌంట్ ఎటు పోయింది అని ప్రజలు అడుగుతున్నారు. seediri appalaraju గారు వాటికి సమాధానం చెప్పండి.
కేవలం అధికారమే కావాలని చెప్పి మీకు నచ్చినట్టు మీరు వాగ్దానాలు చేశారు. మీ వాగ్దానాన్ని చూసి ఈరోజు ప్రజలు మోసపోయినారు. మీ వాగ్దానాల్ని చూసి మీకు ఓట్లేసి మీకు మ్యాండేట్ ఇచ్చారు తప్ప వీటి కాదని నేనైతే చంద్రబాబు గారు మనం చేస్తాను.
గతంలో మనం ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు, గతంలో మనన్న పాదయాత్ర చేసినప్పుడు ప్రతి అవ్వ, అక్క, చెల్లి, అమ్మ, అన్న, తమ్ముడు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళ తల మీద చెయ్యి పెట్టి నేను ఉన్నాను, నేను విన్నాను, నేను కన్నాను అని చెప్పేసి ఏవేవో బేరాలు పిలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత మాట తప్పను మడం తిప్పను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజలు ఎందుకు తిరగబడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పైన? ఎందుకు 11 సీట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి? దీనికి సమాధానం చెప్పమని ప్రజలు అడుగుతున్నారు. సమాధానం చెప్పు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతోనే 2023 డిసెంబర్ నాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా, ప్రతి డ్వాక్రా అక్క చెల్లెమ్మ కూడా 10 లక్షలకు తక్కువ కాకుండా ప్రతి గ్రూప్ కూడా ఆన్ అండ్ యావరేజ్ రాష్ట్రం మొత్తం 1,50,000 కోట్లు అప్పులు తెచ్చుకున్నారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం.
నాకు ఒకటి తెలీదు, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నట్టు నమ్మకం మీదనే డ్వాక్రా మహిళలు అప్పులు తెచ్చుకున్నారని చెప్పేసి seediri appalaraju గారు మాట్లాడడం జరిగింది. ఇది ఈ డ్వాక్రా ఇప్పుడుది కాదు. seediri appalaraju గారు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా డ్వాక్రా మహిళలు బాగానే అప్పులు తెచ్చుకున్నారు, బాగానే గతంలో కూడా రుణమాఫీలు జరిగినాయి. దీంట్లో ప్రత్యేకంగా మనం వెలగబెట్టింది ఏమీ లేదు అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే డ్వాక్రా మహిళలు అప్పులు తెచ్చుకుంటారు, తిరిగి చెల్లిస్తూ ఉంటారు. అది ఒక ప్రాసెస్. డబ్బులేమి ప్రజలకు ఊరికే, డబ్బులేమి వాళ్ళకి ఊరికే ఇవ్వట్లేదు. అఫ్కోర్స్ అవసరానికి డబ్బులు అందుతున్నాయి, అఫ్కోర్స్ డ్వాక్రాలో ఉంటే ఒక బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఇది మన ప్రభుత్వమే ఏదో పెట్టింది కాదు, లేకపోతే మన ప్రభుత్వమే ఏదో ముందుకు నడిపించింది కాదు. ఇది గతంలో కూడా జరిగిన ప్రాసెస్. దీంట్లో ప్రత్యేకమేం లేదు. ఇప్పుడు కూడా స్టిల్ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా డ్వాక్రా మహిళలు అప్పులు తెచ్చుకుంటున్నారు, తిరిగి కొట్టుకుంటున్నారు. ఇది ఒక ప్రత్యేకమైన పాయింట్లకి చెప్పాల్సిన అవసరం లేదని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. సమాధానం చెప్పు.
మరి ఆ అప్పుల్ని తీర్చడం సాధ్యం కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. మరి ఆ మహిళలు తిరిగి అప్పులు తీర్చే క్రమం కోసం మీరు చెప్పినటువంటి తప్పుడు వాగ్దానాలు, నెలకు 1500 ఇస్తారని, లేకపోతే ఇంట్లో అందరికీ అమ్మఒడి ఇస్తారని, ఇంకా ఇంకా వాటన్నింటినీ నమ్మి మిమ్మల్ని చూసి ఓట్లు వేశారు తప్ప దీనికోసం కాదు అని మనం చేస్తాం.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఎందుకు ప్రజలు ఓట్లేశారో నేను క్లియర్గా చెప్పేస్తా, రెండు మాటల్లో వినండి seediri appalaraju గారు. గతంలో మా నాన్న అధికారంలో ఉన్నప్పుడు మహిళల పట్ల, దళితుల పట్ల, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల, సామాన్య ఓటర్ల పట్ల ప్రవర్తించిన తీరు బట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. మన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రుల వల్ల, మన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేల వల్ల, మన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల వల్ల ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. మన పార్టీలో మంత్రులు మాట్లాడినటువంటి బూతుల వల్ల, మన పార్టీలో మంత్రులు మహిళలపై ప్రవర్తించినటువంటి ప్రవర్తన వల్ల, మన పార్టీలో ప్రజలను పీడి పిప్పి చేసిన ఎమ్మెల్యేల వల్ల ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. మాట తప్పను మడం తిప్పనని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు, మడం తిప్పాడు. కాబట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని అధిక మెజారిటీతో ఆ కుర్చీ మీద కూర్చోబెట్టారు. కనీసం ప్రతిపక్ష పార్టీ హోదా కూడా మనకి లేనంత స్థితిలో గ్రౌండ్ స్థాయికి దిగజార్చేశారు పార్టీని ప్రజలు అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. దీనికి సమాధానం చెప్పండి.
సూపర్ 6 హామీలు నెరవేర్చడానికి ఇదిగో మేము ఇంత అప్పు తీసుకొచ్చాం, ఈ పథకాన్ని మేము అమలు చేసామని చెప్పలేకుండా మీరు తెచ్చిన అప్పులు ఏం చేశారో కూడా ఇప్పటికీ ఎవరికి తెలియడం లేదు.
ఏం చేశారు అంటే, జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్మేసి కుదిరితే రాష్ట్రాన్ని కూడా అమ్మేయడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఆ వచ్చిన డబ్బులని వేరే వేరే అవసరాలకు వాడుకుని ప్రజలకి అవసరమున్నా లేకున్నా డబ్బులు విచ్చలవిడిగా పనిచేసి మిగిలిన డబ్బులను ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మన జగన్మోహన్ రెడ్డి అనుచరులు అందరూ కలిసి పంచుకొని నానా హంగామా చేసి ప్రజాధనాన్ని పూర్తిగా, ప్రభుత్వ నిధులను పూర్తిగా నాకేశారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే డబ్బులని పొదుపుగా తెచ్చి పొదుపుగా రాష్ట్ర అభివృద్ధి కోసం వాడుతుంది. కంపెనీలు వస్తున్నాయి, వాటికి భూములు కేటాయించాలి. భూములు కేటాయించాలంటే రైతులకు డబ్బులు ఇచ్చి రైతుల దగ్గర డబ్బులు తీసుకోవాలి. మనం గతంలో బెదిరించి తీసుకున్న భూముల టైపు కాదు ఇప్పుడు. రైతులకు డబ్బులు ఇవ్వాలి, రైతుల దగ్గర ఉన్నటువంటి భూములు మనం తీసుకోవాలి అభివృద్ధి కోసం, రైతు ఒప్పుకుంటే. అందుకు కొంత డబ్బులు కావాలి. కంపెనీలు వస్తున్నాయి, వాళ్ళకి తగిన సదుపాయాలు కల్పించాలి, అందుకు డబ్బులు కావాలి. రాజధాని కట్టాలి, దానికి 1,00,000 ఎకరాల్లో కట్టాలని ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది, దానికి డబ్బులు కావాలి. ఇంకా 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 చాలా నిరుద్యోగం చాలా ఎక్కువ అవుతుంది, దాన్ని తగ్గించాలి, దానికి డబ్బులు కావాలి. రైతాంగం రోజు రోజుకి పడిపోతుంది, దాన్ని పెంచాలి, దానికి డబ్బులు కావాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉత్పత్తులను పెంచాలి, దానికి డబ్బులు కావాలి. ఇవన్నిటికీ డబ్బులు కావాలి కాబట్టి ఉన్న డబ్బుల్ని పొదుపుగా వాడుకుంటుంది ప్రభుత్వం. మనలాగా ఇష్టానుసారం పంచాలి, ఇష్టానుసారం అమ్మాలి, ఇష్టానుసారం దోచుకోవాలి, దాచుకోవాలి అనే ప్రాసెస్ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దగ్గర లేదని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. దానికి మరి మనం సమాధానం చెప్పాలా?
1,47,000 కోట్లు అంటే 1,50,000 కోట్ల అప్పు ప్లస్ రాష్ట్ర రాబడి, వీటన్నిటినీ ఎలా ఈ 1 ఇయర్లో మీరు ఖర్చు పెట్టారో కూడా అర్థమవడం.
ఇప్పుడే చెప్పాగా, ఇప్పుడే జస్ట్ ఇదే ఇంతకు ముందు పాయింటే దీనికి సమాధానం. సో ప్రజలారా, ఇది మన సిదిరన్న ఆవేదన. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.